దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనములు. ఇరవై ఏడవ శిఖరము. మనకు రావలసిన తీర్పును, మన అపరాధములను ప్రభు అయిన యేసుక్రీస్తు తాను ఏ రీతిగా భరించెనో ఆ విషయమును ప్రవక్త అయిన యెషయా వివరముగా ప్రవచించెను. నాలుగో వచనములో మన పాపపు తలంపులు, మాటలు, క్రియల వలన కలిగిన దుఃఖమును ఆయన సహించెను. వాటి పూర్ణ క్రయమును ఆయన చెల్లించవలసి వచ్చెను. మన పాపపు తలంపుల నిమిత్తము మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు బదులుగా శ్రమపడెను. మనము తలంపు, మాట, క్రియల యందు పాపము చేయుదుము. కావున మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన తలంపులు, మాటలు, క్రియల నిమిత్తమైన శిక్షను తనపై వేసుకొనెను. మూడు విధములైన మన పాపముల కొరకు ఆయన శిక్ష భరించెను. మన పాపపు తలంపుల నిమిత్తమై ఆయన ఉమ్మి వేయబడెను. మన పాపపు మాటలను బట్టి ఆయన దూషింపబడెను. మన అతిక్రమ క్రియల నిమిత్తమై ఆయన కాళ్ళు చేతులలో మేకులు కొట్టబడెను. ఆయన ప్రక్కలో బల్లెముతో పొడవబడెను. ఆయన శరీరమంతయు కొరడాలతో కొట్టబడెను. దేవుని ఎదుట మనం పరిపూర్ణ నీతిపరులముగాను యథార్థవంతులముగాను చేయబడగలుగునట్లు మన నిమిత్తమై ఆయన ఇవన్నీ సహించెను. దీని వలన దేవుని సన్నిధిలో స్వేచ్ఛ, ధైర్యము కలుగుచున్నవి. మరియు మనఃపూర్వకముగా పాపములను గూర్చిన జ్ఞాపకము కూడా తుడిచివేయబడుచున్నది. అపవాది పూర్వ పాపములను మనకు జ్ఞాపకం చేయుటకు ప్రయత్నించును. అప్పుడు మనము, ప్రభువా, అపవాది నా గత పాపములను జ్ఞాపకము చేయుచున్నాడు, అయితే ప్రభువా, నా నిమిత్తమై నీవు కొరడాలతో కొట్టబడి, బల్లెముతో పొడవబడి, ఉమ్మివేయబడి, నాపై నున్న శిక్షావిధిని తొలగించి నీ నీతిని నాకు అనుగ్రహించితివి అని చెప్పగలము. దేవుని సన్నిధిలోనికి పరిపూర్ణ స్వేచ్ఛతోనూ ధైర్యముతోనూ మనము పోగలుగుటకును, పడిపోయినప్పుడెల్లా తిరిగి లేచుటకును దీని వలన వీలు కలుగుచున్నది. ముప్పై ఏడవ కీర్తన ఇరవై నాలుగవ వచనము, మీకా గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనము, రెండవ కొరింథీ నాలుగో అధ్యాయము తొమ్మిదవ వచనం.
మన పాపములెంత సిగ్గుకరములైనవి, హీనస్థితిలోనికి తెచ్చినవైనను పర్వాలేదు. సామాన్యమైన విశ్వాసముతో ఆయన మన పాప క్షమాపణ నిమిత్తమై చిందించిన రక్తముతో మనలను కడుగుకొని పవిత్రపరుచుకొని దేవుని సన్నిధిలో పరిపూర్ణ స్వేచ్ఛను, సంతోషమును అనుభవించవచ్చును.